ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 3వ అధ్యాయం 1-2 వచనాలు. నా సహోదరులారా, బోధకములైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అనేక విషయములలో మనమందరము తప్పిపోవుచున్నాం. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడు అగును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మీలో అనేకులు బోధకులు కాకుండుడిని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే కారణము కూడా ఆయనే చెప్పుతూ ఉన్నాడు. అనేక విషయములలో మనమందరము తప్పిపోవుచున్నాం, అనగా తొట్రిల్లుచున్నామని భావం. మనము బోధించున్నది మన జీవితములో అనుసరించి మనము జీవించి బోధించినప్పుడే ఇతరులలో కూడా మన బోధ పనిచేయగలదు. ఉదాహరణకు, ప్రార్థించమని బోధించే నీవు ప్రార్థన చేయకపోతే ఏమి ప్రయోజనము? కనుక ఇటువంటి వారు ఇతరులను కష్టపెట్టుచున్నారు లేక బాధ పరుచుచూ ఉన్నారని భావం. ఎవడైనను మాటల యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరచుకొను శక్తి గలవాడు అగును. స్వాధీనపరచుకొనుట అనగా కళ్ళము పెట్టుకొని మాటలాడుట యందు జాగ్రత్తగా ఉన్నవాడు. అంతేకాక అతడు పరిపూర్ణుడుగా ఉండగలడు. కనుక ప్రియులారా, ఏది సత్యమో గ్రహించి వాటి ప్రకారము జీవించి అటువంటి జీవితము ద్వారా ఇతరులకు బోధించడము ఆశీర్వాదకరముగా ఉండును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.